కుంపలమ్మడి.
మధ్యాహ్నం నుంచి ఆ ఇంటికి పోలేదు.
నువ్వు బాగుందిరా నీ తల మీద నుంచే, నాన్న తల మీద నుంచి.
వీడను
నీ తలపై నుంచి వీడియో తీస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నాడ బీగాలు వేసుకుంటుంది రోజు.
చెప్తారు వాళ్ళు,
మళ్ళీ ఈడ చికిత్సలాగా
వాళ్ళు వేరే పార్టీ.
అదో అదే.
ఆటో వచ్చింది.
ఆహా. పైన
చిన్నది బాగుంది కానీ ఏంది అదేంది ఏంది మన గోబీ తిన్నాను.
బెల్ట్ ఉందా? బెల్ట్. అవును, సుబ్బారావు తెలుసు నాకు. అవును, నాయన మాట్లాడిలా ఎంతో ఆ పిల్లోడితో, ఆ పిల్లోడితో.
అశ్విత హాయ్. అశ్విత
హాయ్.
హలో, అవునా? నాన్న సెల్లు ఫోన్ చేయనా? నేను లేను, బయట వచ్చాను ఇందాకనే. పర్లేదు పర్లేదులే, భాష సెల్లుతోనే కొట్టు, ఇబ్బంది లేదు.
ఇది ఇంత దగ్గర.
నూరా నూరా నూరా.
జేరుకోస్. Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏదనేది నేను చెప్తాను.
వారంటీ అయిపోయింది. ఇక్కడే లోపల రిలయన్స్ కూడా ఉండేది, జియో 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 మార్ట్ది లోపల. మా బంగారు కొండ రోడ్డు కనపడటంలా. అదే అపార్ట్మెంట్, బొరుగుల ఫ్యాక్టరీ కనపడటంలే. ఆ కనపడేది బ్లూ షెడ్డే, ఇప్పుడు కనపడుతుంది చూడు బ్లూ షెడ్ ఒకటి. ఆ బ్లూ షెడ్ ఉందా దాని పక్కది. వాడు యూజ్ అయిపోయింది. శిల్పారామం అటు సైడు, మనం ఇటు సైడ్ ఉండేది. ఇదేనా బుర్ర ఉందా లేదా? బుర్ర.
నాకు
హలో,
ఈ వీడియోలో అయితే నేనైతే డ్రాగన్ ఫ్రూట్స్ చెట్లు చూపిస్తానండి. మొత్తం చాలా డీటెయిల్గా చూపిస్తా చూడండి.
ఇట్లా పోతూ
నేను వస్తుంది అట్లా ఎందుకు పోతా నేను?
ఇట్లా పోతే వస్తుంది. శిల్పారం ఇట్లా పోతే వస్తుంది కదా.
అట్లా ఎందుకు పోతాను అంటున్నా. చెప్పు, నువ్వు ఆడ షూట్ చేస్తాను చెప్పు.
ఇప్పుడు నువ్వే కదా.
ఇది మేము వినాయక చవితి ఎప్పుడన్నా వస్తే ఇక్కడే వచ్చి చేస్తాము, వినాయకుడు నిమజ్జనం చేస్తాము చెప్తా ఉండు. మేము చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళిపోతే మనం ఫస్ట్ అయితే వాటర్ can తీసుకురావడానికి వెళ్ళాము, కూల్ వాటర్ can. ఇది 2-3 మంత్స్ బ్యాక్ ఇక్కడ బాబా గుడి ఉందండి. ఇది ఎక్కడ కూడా ప్లేస్ అనేది చెప్తాను. ఇది మనము రిమ్స్కి వెళ్ళే కొత్త రిమ్స్ ఉంది కదండి కడపలో, అక్కడ రిమ్స్కి వెళ్ళే దారిలో ఈ వీడియో అండి. ఆ సైడ్ వెళ్తే ఇందాక మా ఆశ్రిత ఆ సైడ్ వెళ్దాం శిల్పారామం కనింది కదండి, ఆ సైడ్ వెళ్తే ఫస్ట్ శిల్పారామం వస్తుందండి, దాని తర్వాత మనకి రిమ్స్ అయితే వస్తుంది హాస్పిటల్. మేమైతే దానికి ఆపోజిట్లో వచ్చాము, ఆ సర్కిల్ నుంచి ఈ పక్కకు వచ్చేసాము. మేము ఫస్ట్ వాటర్ can తీసేసుకున్నాము, కూల్ వాటర్ can. తర్వాత ఇప్పుడైతే ఎస్టేట్కి వెళ్తున్నాము. అక్కడ మా నాన్న వాళ్ళు చెట్లు వేశారు, డ్రాగన్ ఫ్రూట్స్ అవన్నీ చెట్లు వేశారు. అక్కడికైతే వెళ్తున్నాము. ఆ దారిలో ఇవన్నీ ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం కళ్ళన్నీ మంట వస్తాయంట మా అన్న చెప్తున్నాడు. అంటే అవన్నీ ఇండస్ట్రియల్ ఏరియాస్ కదండి, అన్నీ సిమెంటు, గ్యాస్, ఇంకా చాలా ప్లాస్టిక్ అవన్నీ అక్కడ తయారు చేస్తారంట. ప్లాస్టిక్ బిందెలు, plastic buckets, water cans, water bottles ఇక్కడ అన్ని ఎస్టేట్లో ఇక్కడ ఉన్నాయండి. పూర్తిగా నాకు కూడా తెలియదు, కొంచెం వరకే తెలుసు. ఇంకా బొరుగులు కూడా అక్కడే తయారు చేస్తారండి, బొరుగుల మండి కూడా ఉంది అక్కడే. కావాల్సిన వాళ్ళు ఒక పెద్ద మూట లేదంటే 1 కిలో 2 కిలోస్ అట్లా కూడా తెచ్చుకుంటారు. ఇక్కడ అదండి, ఇది బ్యాక్ సైడ్, ఈ సైడు మా ఎస్టేట్. అక్కడ ఇప్పుడైతే లోపలికి వెళ్తున్న మాడి చెట్లు అన్నీ ఉన్నాయి, డ్రాగన్ చెట్లు చాలా ఉన్నాయి. నేను మొత్తం మీకు వీడియో చెప్తాను.
అది తాగుతాను కాయి, అది కొరికేస్తుంది ఖచ్చితంగా. కాసుకో చిలకాది నీళ్ళు బయటకు వదిలేసింది.
ఏదాడతాను
దాన్ని
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? హాయ్.
రానీలే.
మరి క్రాస్ చేసుకుంటాలే.
అదండి.
ఎవరు స్టార్ట్ చేయొద్దండి.
నువ్వే పనుకోకుండా వచ్చినావే ఎండకు.
మామిడికాయ చెట్టు.
అది కనపడదు కెమెరాల దగ్గర, ఆ చెట్టు కనపడదు పో.
లాస్ట్ పనస చెట్టు ఉన్నది పక్కనే.
ఓ పనసకాయలు.
నువ్వు షుగర్ చెట్టు అని చూపించు.
ఏది షుగర్ చెట్టు?
షుగర్ చెట్టు.
ఇది షుగర్ చెట్టు.
షూట్ చేస్తుంది. నేను తీయడంలో ఇస్తా ఒక వీడియోలో కూడా.
కింద ఇది అంటు తొక్కాల.
చాలా వీడియో.
నేనైతే వీడియో షూట్ చేసేటప్పుడు మా అశ్రిత కానీ ఉండిందంటే మధ్య మధ్యలో రావడము, హాయ్ ఫ్రెండ్స్ అనడము, దాన్ని పక్కన మాట్లాడడం చాలా ఎక్కువ. దానికి ఇష్టం అలా కనిపించడం వీడియోస్లో అనేది. తనకు కూడా ఒక ఛానల్ ఉంది కదా, దానికి అందుకని తనకి చాలా ఇష్టం వీడియోస్లో కనిపించాలని. మీకు స్టార్టింగ్ నుంచి చూపించాను కదండి. ఇదండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, మామిడి చెట్లు, అక్కడ షుగర్ కాయల చెట్లు ఉంది. ఇక్కడ వంకాయలు, టమాటాలు, ఆ సైడ్ మామిడికాయలు చూపిస్తాను. ఇంకా పనస చెట్టు కూడా చూపిస్తానండి. ఈ వీడియోలో అయితే చూపిస్తాను మొత్తం, చూడండి.
అదంతా బురద. వంకాయల దగ్గర వంగి వంకాయలు చూపించు. ఆ టమాటాలు పీకొట్టి లైలో లైలో పీకాడు మాగింది వంకాయ.
పెద్దది ఆడగా ఉండే. షో
కోడి చూస్తావా? కోడి
వస్తానా? నేను ఈ వీడియో షూట్ చేసేటప్పటికి డ్రాగన్ ఫ్రూట్కి చెట్లు అదే డ్రాగన్ ఫ్రూట్ చెట్టుకి కాయలు లేవండి. తర్వాత కాసాయి, అప్పటికి వరకు అయితే పూతోనింది, అది అక్కడక్కడ ఉన్నింది. మీకు అది కూడా ఉంది, ఆ వీడియో కూడా పెడతానండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఒకసారి అయితే షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందనేది నాకైతే కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. నాకు 3K subscribers అయ్యారు. మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్ట్ వల్ల నాకు 3K subscribers అయితే అయ్యారు. అక్కడ చూపిస్తున్నాను చూడండి, మామిడి చెట్టు, అంటు మామిడికాయలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ కోతులు కూడా అన్నీ ఉన్నాయండి. ఎవరు లేకుండా ఉంటే ఆ మామిడికాయలు అన్నీ కొరికేసి కింద వేసేసి వెళ్ళిపోతాయి. అందుకని చెప్పేసి దీనికోసమని కాపలా కూడా ఉన్నారు ఆ మామిడికాయలు కోసేంత వరకు. అది అన్ని రోజులు కాపలా కాస్తే ఆ మాత్రమన్నా కాసాయి.
ఇవి ఎందుకు వాసుకోళ్ళు?
పాములు దాన్ని సౌండ్ చేస్తే పాములు భయపడి దూరంగా దూరంగా ఉంటాయి.
పాముకి.
దానికోసం అవి షాకుడి కోసం అవి
మనం లోపల పోవచ్చా?
దిగలే.
ఇప్పుడైతే అదండి పనసకాయలు అన్నీ చిన్న చిన్నవి కాయలు. మరి ఎందుకో కాయలు అయితే పెద్దవైతే కాలేదు, చిన్న చిన్నగా ఉన్నాయి.
ఆడు ఉండే పెద్దకాయలు ఇట్లా ఈ పక్కరా అది ఆపోజిట్ డైరెక్షన్ లైట్ పడతాను ఇక్కడ ఎట్ట వస్తుంది? ఇది క్రాంతి ఇంకా ఇక్కడ ఇంకా కొన్ని కాయలు పడతాయి లాంగ్ వీలో ఆడిపో గుర్తు గుర్తు పడుతుంది. మళ్ళీ వస్తే మాడిగా చూస్తుంది అంటే షూట్ చెయ్యి. పెద్ద కాయ ఇదిలే. అంతకంటే కాయ కాదు, నీ పైన రెండు ఇక్కడ పైన ఉంది. భయపడుతుంది.
సెల్లు జాగ్రత్త ఏంద్రా ఇన్ని ఎప్పుడు లేస్తాయి పెద్దవి?
ఇక్కడ గుర్తుండు కనపడదు మరి గుర్తులు. అదే నీ దగ్గర అక్కడే పక్కనే నాలుగు కాయలు గుర్తున్నాయి.
అంటే
అది ఇరిగిపోదు ఎక్కువ. నువ్వు సగానికి పీకద్దు, రెడీ అన్నాక పీకు.
ఇదే కదా.
అదే హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ తిరుగు, భయపడదు ఏమన్నా పీకద్దు.
టాటా టాటా.
స్టార్ట్ చేసిన ఆల్రెడీ. సెకండ్ గోసింద్రా. ఈ జీడ ఎందుకుంటుంది? జాగ్రత్త,
సార్ అట్టే ఉండి ఇట్ట పట్టుకో, ఇట్ట పట్టుకో. చేసి మీ అబ్బకి ఎవిడెన్స్ కావాలా?
ఫోటో తీ నువ్వు.
ఇవి ఎందుకంటే మా అన్న కొయ్యమనింది, ఆ పిల్లని మా నాన్న దగ్గర రెడీ హ్యాండెడ్గా ఇరికిద్దామని వీడియో తీసి మరి ఈ వీడియో అయితే పెట్టాము. ఎందుకంటే కాయలు పెద్ద అయ్యేంత వరకు ఒక కాయ కూడా అనేది కొయ్యనీయకుండా పెట్టాడు మా నాన్న. అది మా శ్రీతాతో కొయించి వీడియో షేర్ చేయమని చెప్పాడు.
ఎండ పడుతుంది చూడు, ముందుకు రా.
ఇప్పుడు చెప్తాడు వీడియో షేర్ చేయమని.
షేర్ చేయి. అదిలే గోంగూరడా నోడినా విషయం అదే ముంచినుడు.
నాన్న నాన్న నాన్న, నాన్న, ఇది కూడా
వచ్చాయండి చిలకలు, వచ్చాయండి చిలకలు. ఏందన్న అది పెద్దగా చిన్నకాయ, చిన్నకాయ కూర్చుంటుంది, చిన్నకాయ చిన్నకాయ అన్ని చిన్నకాయలు ఉంటాయి, పెద్దకాయలు లేవు. ఐదు ఉంటాయి, లేవు. లేకుండా చెట్టు వచ్చేస్తాయి. అది రాలుతుంది చిన్నగా, అది పడుతుంది మళ్ళీ. నెక్స్ట్ ఆడ పండు ఏం కాదు.
ఏ, అది
ఈ వంకాయ కూడా అయింది చోరు ఇక్కడ. దాన్ని మళ్ళీ ఇక్కడ నర్సే ఇక్కడ వంకాయ అన్నాడు.
పెరికేసింది ఎప్పుడు. Hi friends, welcome to మాగలా.
చాలు చాలు.
చెప్పు చెప్పు.
ఏం చెప్పాలా?
ఫ్రెండ్స్, ఇది రీసెంట్గా అంటే ఒక 1 మంత్ బ్యాక్ కాయలు అయితే కాసాయి, అప్పుడు వీడియో అండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది కంటిన్యూషన్ అవుతుంది చూడండి. Okay friends, bye.